కట్టు దండుగట్టు ఎత్తు జెండెత్తు, కట్టు దండుగట్టు ఎత్తు జెండెత్తు, చలో. అరరరరర దండు గట్టి కదిలింది టీడీపీ జెండా, పేద ప్రజల గుండె నిండా నిలిచిన ఈ జెండా. దండు గట్టి కదిలింది టీడీపీ జెండా, పేద ప్రజల గుండె నిండా నిలిచిన ఈ జెండా. నీతి నిజాయితీ నిస్వార్థమి జెండా, నీతి నిజాయితీ నిస్వార్థమి జెండా, కార్యకర్తల బలమే ఈ పసుపు జెండా. దండుగట్టి అరరే దండుగట్టి చల్ దండుగట్టి కదిలింది టీడీపీ జెండా, మన చంద్రబాబు ఎత్తుకున్న పేద ప్రజల జెండా.
యుద్ధానికి సిద్ధంగా అండి. కురుక్షేత్ర యుద్ధం వస్తా ఉంది. కౌరవుల వధ తప్పదు. అహంకారి దుర్యోధనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ధర్మాన్ని కాపాడుకోవాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మాతో అడుగేయమని మిమ్మల్ని కోరడానికి వచ్చాను, కలిసి నడవమనడానికి వచ్చాను.
నీ కండా అరచల్ నేనుంటా, అరే మీ కండా నేనుంటా అన్నాడు మన బాబు. అభివృద్ధి లక్ష్యం.
ఈరోజు సైబరాబాద్ వల్ల హైదరాబాద్ అయితే ప్రపంచ పటంలో నిలబడింది. అదే స్ఫూర్తితో అమరావతి నిర్మాణం చేయాలని నేను ముందుకొచ్చాను. మొత్తం నాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మనం బ్రతకాలంటే, ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే సైకో జగన్ పోవాలి.
యువతకు ఆదర్శమై నిలిచినాడు బాబు. అభివృద్ధే ప్రధాన లక్ష్యం అన్నాడు, అభివృద్ధే ప్రధాన లక్ష్యం అన్నాడు. అక్రమాల పైన తను విక్రమార్కుడయ్యి పేద ప్రజల పాలిట పెన్నిది అయినాడు. అరే పల్లె పల్లె ఎగరేద్దాం టీడీపీ జెండా. మనమంతా అరే చల్ మనమంతా చల్ మనమంతా ఏకమై ఎత్తుదాము జెండా. ఆంధ్ర రాష్ట్రమంతా మన చంద్రబాబు కండా.